సార్, లోకేష్ గారి పాదయాత్ర, యువగళం పాదయాత్ర స్టార్ట్ అయిన నుంచి నేటి వరకు ఎన్నంటే అడ్డంకులు సృష్టించారు కదా వైసీపీ ప్రభుత్వం, ఆపాలని చెప్పేసి ఏదే విధంగా మా ఏదైతే మేము చేస్తున్న పనులు అరాచకాలని జనాల్లోకి తీసుకెళ్తున్నాడని ఏ విధంగా ఆపాలని చెప్పి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు.
అవునండి.
అన్ని ఇబ్బందులు పెట్టినా కానీ 3000 కిలోమీటర్ల పైసలకు పాదయాత్ర సృష్టించాడంటే చేశాడంటే దీనిపైన ఏమంటారు సార్?
3500 కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు అంటే ఇంకా ఇంకో 1500 కిలోమీటర్లైనా నడిచే ఓపిక, సత్తా, సాహసం, చేసే దమ్ము ఉన్న నాయకుడు లోకేష్ బాబు అండి.
3150.
ఆయన chandrababu naidu గారి తనయుడిగా భువనేశ్వరి ముద్దుల కొడుకుగా పెరిగాడండి. ఆప్యాయత తెలుసు, కోపము తెలుసు, అన్నీ తెలుసండి ఆయనకి. ఆ శక్తి, ఓపిక, చాలా ఓపిక ఉన్న వ్యక్తి. నేను ధర్మవరం పాదయాత్ర నుంచి చూస్తున్నాను సార్. ఆయన ఎంత గొద్దు ఎక్కడా కూడా వెనకడుగేసే ప్రసక్తి లేకుండా chandrababu naidu అరెస్టుతో ఆ 30 రోజులు 40 రోజులు ఆగిందే కానీ మళ్ళీ స్టార్ట్ చేసిందే నుంచి ఈ రోజు వరకు డబల్ డబల్ అయింది తప్పించి జనాదరణ కూడా డబల్ డబల్ అయిందండి.
డబల్ అయింది స్పందన.
ఇది తట్టుకోలేకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యువగళం ఏదైతే ఉందో దానికి ముగింపు సభకి వస్తారేమో జనాలు, 5 లక్షలు 10 లక్షలు జనాలు వెళ్ళిపోతారేమో అన్న దీంతో ముఖ్యంగా ట్రావెల్ని మొత్తం ఇవ్వను కూడా చేశారండి.
ట్రాన్స్పోర్ట్
ఆర్టీసీ బస్సు అడిగారు, ఆర్టీసీ బస్సులు ఇవ్వలేదండి. అలాగే ప్రైవేట్ ట్రావెల్ కూడా బుక్ చేద్దామంటే ప్రైవేట్ ట్రావెల్ కూడా ఇవ్వకూడదన్న కొన్ని ఆంక్షలు పెట్టి ఆ ప్రైవేట్ యాత్రల ఇల్లు కూడా సెట్ చేశారు సార్.
యాజమాన్యాలు
నిజంగా ట్రైన్స్ వస్తున్న జనాలు అలాగే ఇప్పుడు కాలినడకన వచ్చే వాళ్ళు ఉన్నారండి, బైకుల మీద వచ్చే వాళ్ళు ఉన్నారు, జీపుల మీద వచ్చే వాళ్ళు ఉన్నారు, కార్ల మీద వచ్చారు. కానీ ఎలాగైనా వస్తారో తప్పించి ఇక్కడ 5 లక్షల పైచిల్లర జనాలు వస్తారండి, ఎటువంటి డోకా లేదు. ఈ యువగళం ముగింపు సభ మాత్రం ఎక్సలెంట్గా ప్రపంచంలోనే నెంబర్ 1 సభగా మిగులుతుందన్న ఇది కోరుకుందండి.
జగన్ అండ్ లోకేష్ గారు ఇద్దరిలో ఎవరు మంచి నాయకుడు అంటే ఏం చెప్తారు సార్?
సార్, 10th class పేపర్లు దొంగతనం చేసి జైలుకి వెళ్ళినోడికి ఫారెన్లో చదువుకొని ఒక ఎడ్యుకేటెడ్ లోకేష్ బాబుకి ఎంత తేడా ఉంటుందండి?
పీపుల్
లక్కకి నాగలోకంకు ఉన్నంత తేడా ఉంటుందండి. ఏదంటే దొంగోడికి దొంగ బుద్ధులు వస్తాయండి. ఇప్పుడు ఆయన పాదయాత్రకి మన chandrababu naidu గారి గవర్నమెంట్లో ఎన్ని ఏర్పాట్లు చేశారో ఆయనకి తెలుసు, ఆయన మనసుకు తెలుసు, ఆయన వెనకాతలో ఉన్న ఇప్పుడు కుక్కలా బొరుకుతున్న ఆ కుక్కలు కూడా తెలుసండి విషయం ఇదంతా.
ఏర్పాట్లు చేస్తారు పాదయాత్ర.
ఇప్పుడు ఏంటంటే chandrababu naidu ఎక్కడైనా రోడ్డు లేదేమో, మళ్ళీ నా ప్రభుత్వాన్ని విమర్శిస్తారేమో, రోడ్డు లేకపోతే ఇబ్బంది పడతాడేమో కుర్రోడు అనేసి ఆ రోడ్లు కూడా ఏంచే ప్రక్రియ చేశారండి కొన్ని కొన్ని ఏరియాల్లో. అది chandrababu naidu గారు ఇదండి. ఆయన విజనరీ నాయకుడు అండి, విజనరీ నాయకుడు ఆయన. ఆయనకి ఇప్పుడున్న chandrababu naidu, ఇప్పుడు లోకేష్ బాబు మన chandrababu naidu గారు తీసుకుంటున్న నిర్ణయాలు, అలాగే పవన్ కళ్యాణ్ గారు సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుని పవన్ కళ్యాణ్ గారు ఆయన సంఘీభావం తెలిపారండి.
నేనేం చేస్తాను?
నేను పార్టీతో ఉంటాను, రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను పోరాడతాను అని.
రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఈ ముగ్గురు కలిశారు తప్పించి కానీ ఎవరి స్వార్థం కోసం ఎవరి కోసం కాదు సార్. వీళ్ళు బతకాలంటే ఏదో రాయల్టీగా బతకొచ్చు సార్.
అవును.
ప్రజల కోసం ఎన్ని ఇబ్బందులు పడి జైలుకి వెళ్ళి రాళ్ళ దెబ్బలు, ముళ్ళు దెబ్బలు, రోడ్ల మీద ఎండలో తిరిగే అవసరం ఈ కుటుంబానికి లేదండి. వాళ్ళు తిరిగారంటే పాదయాత్రలు అంటే ఎక్కడ ఏ కొండ ఉంది, ఏ పుట్ట ఉంది దోచుకోవడానికి తిరిగా తప్పించి ప్రజల మీద ప్రేమతో తిరగలేదండి.
దోచుకోవడానికి
ఈరోజు నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు 5 కోట్ల జనాభా కూడా ఎదురు చూస్తున్నారు సార్. శుభతరుణం ఎప్పుడు వస్తుంది, టీడీపీ గవర్నమెంట్కి మనం ఎప్పుడు ఓటేద్దామన్న ఆలోచనతో ప్రతి ఒక్క అవ్వ తాత మొత్తం అందరూ, అక్క చెల్లి అందరూ కూడా అనుకునే తీరులోకి వచ్చారు. ఈరోజు ఈ సభకు వస్తున్నారంటేనే తాడేపల్లిగూడెంలో పిల్లికి జ్వరం మొదలైంది సార్. ఎందుకంటే ఆయన జనాల్లోకి వస్తే తారపాలు వేసుకుని వస్తాడో తప్పించి పైన హెలికాప్టర్లు తిరిగితే కింద ట్రాఫిక్ ఆపుతారండి. మరి ఎక్కడ ఇది ఏదో సినిమాలో చూసాం అది, కానీ నిజ జీవితంలో జరుగుతుంది అది. కొండ ఉందా పుట్ట ఉందా చూడడమే తప్పించి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలకు ఏం చేశాను, ప్రజలకు ఎంత మేలు చేశానో ఉంటుంది. ఈరోజు బీసీల మీద అపురూపమైన ప్రేమ కురిపించేస్తున్నారు మన జగన్మోహన్ రెడ్డి. నా బీసీ, నా ఎస్టీ, నా ఎస్టీ అనేసి ఇవన్నీ కళ్ళబోలు మాటలు తప్పించని ప్రజలకు కానీ బీసీ నాయకులు కానీ బీసీలకు కొన్ని వందల పదవులు ఇచ్చారు సార్.
దాడులు కూడా అలాగే ఉన్నాయి.
ఆ బీసీలో ఏ కులానికి ఆ కులంలో ఉన్న నాయకుడు పదవి తీసుకొని ఆ కులానికి ఎంతవరకు న్యాయం చేశాడు? ముఖ్యమంత్రి ఏమైనా చేసినా చేసే పరిస్థితి ఏం లేదు కదండి. పదవులన్నీ వీళ్ళకి వచ్చి తాళాలన్నీ ఆయన దగ్గర పెట్టుకున్నాడండి. ఎవరు ఏమి చేయకూడదు, వీళ్ళందరికీ కంచేశాడు అన్నమాట పదవి ఇచ్చి. అదే chandrababu naidu గతంలో చాలా కార్పొరేషన్లకి పనికొచ్చిన పదవులు ఇచ్చి వాళ్ళ వాళ్ళ తీరులో వాళ్ళ కులానికి వాళ్ళు ఉపయోగపడండి అన్నట్టు చైర్మన్లు ఆదేశించి వాళ్ళ చైర్మన్లు ఉపయోగపడ్డారండి. అలాగే ఉపాధి హామీ పథకాలు కానీ ఏవైనా మన లోన్స్ కానీ స్వయం ఉపాధిగా బతకడానికి లోన్స్ అన్నీ కూడా chandrababu naidu గవర్నమెంట్లో అయ్యే తప్పించి ఏ గవర్నమెంట్లో చాకలి మంగళకి టైలర్లకి వాళ్ళకి సంవత్సరానికి 10,000 రూపాయలు వేసేస్తే బతికే మారిపోదండి.
మారిపోయింది.
సంవత్సరానికి 10,000 ఇచ్చి దానికి తగ్గ రేట్లు కూడా ఉన్నాయండి. కరోనా వచ్చిన తర్వాత మరీ బీభత్సమైన జీవనం సాగిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలండి. ఎప్పుడైతే వస్తుందా అధికారం, మన chandrababu naidu గారికి ఎప్పుడైతే ఓటేసి అధికారంలో తీసుకొద్దామా, ఈ ఆంధ్రప్రదేశ్ని ఎప్పుడైతే స్వచ్ఛ శ్యామలంగా చూద్దామన్న ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారండి.
అంటే లోకేష్ గారు గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు కొన్ని కంపెనీలు తీసుకొచ్చి ఆ కంపెనీల దగ్గరే ఇప్పుడు పాదయాత్రలో సెల్ఫీ ఛాలెంజ్ చేస్తున్నారు. దీనిపైన ఏమంటారు సార్?
అది సార్ సెల్ఫీ ఛాలెంజ్ చేయడమే దమ్మున్న నాయకుడు చేసే పని సార్ అది.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు అలా సెల్ఫీ ఛాలెంజ్?
ఇప్పుడు ఆంధ్ర ప్రజలకి నేను ఇది చేశాను, మీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, మన జగన్మోహన్ రెడ్డి ముద్దులకి గుద్దులకి మురిసిపోయి ఓటేశారు కదమ్మా, నిన్ను తీసుకొచ్చాను, ఈ మీ ఈయన ఎందుకు తీసుకురాలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని సెల్ఫీ ఛాలెంజ్ చేస్తున్నాడు.
జగన్మోహన్
ఆయన ఎన్నో కంపెనీలు తీసుకొచ్చాడు. ఏం కంపెనీలు తీసుకొచ్చాడు ఆయన? బూమ్ బూమ్, ఆంధ్ర గోల్డ్, ఇప్పుడు ఏదో వైఎస్ఆర్ బ్రాంది ఇలాంటివి తీసుకొచ్చాడు తప్పించి జనాలకి పనికొచ్చేది నిజంగా లోకేష్ బాబు గారు యువతకి ప్రాధాన్యత, విపరీతమైన ప్రాధాన్యత ఇచ్చారండి. ఆ ప్రాధాన్యత ఇవ్వడమే యువగళం ప్రజాగళంగా మారి ఈరోజు యువకులు కూడా తండోపతండాలుగా తరలొచ్చే ఇంకా క్షణాలు 3 గంటలకు ప్రారంభం అవుతుందండి. మీరు సభ కల్లారా చూదురు కానీ ఈ వీడియో అందరికీ వెళ్తుంది కానీ అందరూ చూస్తారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు చూస్తే గుండు జల్లు అంటదండి ఒక్కొక్కటి ఈ జనమా అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీటింగులు పెడుతుంటే తరపాలు కప్పుకొని పెడుతున్నాడు. వచ్చిన జనాలు కూడా ఆయనకి అనిపించకపోతే మేమెందుకు అన్నట్టు పారిపోతున్నారు గేట్లు కూడా దాటి. వాళ్ళు కాపలా కాసుకునే కుక్కలాగా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కాసి గేట్లు వేస్తున్నారు బయటికి వెళ్ళకుండా. ఆ ఇబ్బందులు పోయాయి, మంచి రోజులు వచ్చాయండి. ఈ రోజు జనాలు చూడండి, ఈరోజు ఎలాగొస్తారో. ఈ రోజుకే చాలామంది సిటీ మొత్తం టీడీపీ కార్యకర్తలు నాయకులతో కిటకిటలాడుతుందండి సిటీ మొత్తం.
వచ్చారు.
ఈ భూమాత లేఅవుట్లో జరుగుతున్న సభ మాత్రం విజయవంతం 100% అవుతుందండి.
అంటే ఈ లోకేష్ గారి పాదయాత్ర ద్వారా లోకేష్ గారు ప్రజల దగ్గరికి, ప్రజల మనసుల్లోకి, ప్రజల దగ్గర అయ్యారు అనుకోవచ్చా?
ప్రజల్లోకి వెళ్ళడం ఏంటి సార్, ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలబడే నాయకుడు సార్. ఇప్పుడు పాదయాత్ర చేస్తే ప్రతి ఒక్కడు సీఎం సీటు కోసం ఆయన ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేశారంటే సీఎం సీటు కోసమే చేశారు ఆయన. అదే జగన్మోహన్ రెడ్డి చేశారంటే సీఎం సీటు కోసం చేశారు. అదే మన లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తున్నారంటే ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల క్షేమం కోసం. ఆయన సీఎం సీటు కోసం ఆశపడి చేయట్లేదండి, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల క్షేమం కోసం మాత్రమే చేస్తున్నాడు. అలాగే ప్రతి కులంతో, ప్రతి కుల నాయకులతో, ప్రతి దీంతో ఆంధ్ర ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి చేతనైన హామీలు మాత్రమే, చేతకాని హామీలు, పనికిమాలిన హామీలు మాత్రం ఇవ్వట్లేదండి.
సామాజిక వర్గం
నేను ఏదైతే చేయగలలో అదే చెప్తున్నాడు ఆయన, అబద్ధాలు చెప్పట్లేదు ఎక్కడ కూడా. ఎందుకంటే ఆయన ప్రతిరోజు పాదయాత్ర చేశాడు. ఎందుకంటే శుక్రవారం సెలవు తీసుకొని కోర్టుకు వెళ్ళే నాయకుడు కాదు మన లోకేష్ బాబు.
3 రోజులు, వారానికి 3 రోజులు.
లోకేష్ బాబు వారానికి 3 రోజులు సెలవు తీసుకోలేదు. ఆయన స్వయంగా ప్రతిరోజు ప్రజలతోనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన మీద కేసులు లేవు కదా సార్ లోకేష్ గారి మీద, కోర్టుకు వెళ్ళడానికి సెలవు తీసుకోవడానికి. ఈరోజు ప్రజాధనాన్ని ఎంత వృధా చేస్తుందో గవర్నమెంట్ జనాలు చూస్తున్నారు. ఆంధ్ర ప్రజలు కూడా చాలా గుర్తించారండి. ఈ గవర్నమెంట్కి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారండి. 80, 80, 85% జనాలందరూ డిసైడ్ అయ్యారండి.
ఈ లోకేష్ గారి పాదయాత్ర ద్వారా ఈ ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్తున్నారో వ్యతిరేకత అరాచకాలు ఎక్కువ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఈ అరాచకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాయని అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం సార్?
ప్రజల్లోకి వెళ్ళండి సార్, లైవ్ చూపిస్తున్నారు కదా సార్. లైవ్ అయితే ఆయన పబ్లిక్గా చేస్తున్నాడు కదా. నేను ఈయన్ని అరెస్ట్ చేస్తానంటే ముందు రోజు ఆడ ఏమైనా ప్రెస్ మీట్లో ఏమైనా పొరపాటు, ఇప్పుడు నేను ఉన్నాను ఏమైనా పొరపాటు మాట్లాడాను అనుకుంటే రేపు పొద్దున నా మీద అరెస్ట్ చేసిన ఆశ్చర్యపోకర్లేదండి. అలాగే పెద్ద పెద్ద నాయకులు, చిన్న పెద్ద పెద్ద మహానుభావుల నాయకులే ఆయన అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించి కొట్టించే తీరులో ఉంది. అదే రఘురామరాజు గారి, పట్టాభి గారి వీళ్ళంతా చాలామంది ఆయన హింసలో బాధ్యులండి.
బలైన వాళ్ళు.
ఇప్పుడు నేనైనా ఉన్నాను, నన్ను ఇప్పుడు స్టేషన్లో పెట్టినా ఆయన వీళ్ళ జగన్మోహన్ రెడ్డిని విమర్శించావు, జగన్మోహన్ రెడ్డి తిట్టావు, కేసు పెట్టినా ఆశ్చర్యపోకర్లేదండి. అలాంటి పెద్ద పెద్ద వాళ్ళే పెడితే నేనెంత సార్, సామాన్య కార్యకర్త నేను.
ఓకే సార్, ఫైనల్గా ఈ యువగళం పాదయాత్ర ముగింపుకు సంబంధించి ఎన్నికల శంఖారావం మోగిందనుకోవచ్చా?
శంకర్రావు ఇక్కడ నుంచే మాకొచ్చండి. ఎందుకంటే మేనిఫెస్టోలు ఏదైతే ఉందో పూర్తిగా ఆయన ఇంకా చేయలేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు, అలాగే లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు, ఇతర ఇతర నాయకులు కూడా వస్తున్నారండి. ఇంకా ఈ ఎన్నికల శంఖారావం మోగినట్టండి. ఇక్కడ నుంచి ప్రజలకు ఒక సంకేతం ఇచ్చినట్టే.
ఈ సభ చూస్తే వైసీపీ వాళ్ళకి
వైసీపీకి ఆల్రెడీ స్టార్ట్ అయిందండి వణుకు అనేది స్టార్ట్ అయింది. Why not 75 అంటున్నాడు కదా ఎవరు మన లోకేష్ బాబు, అందరినీ జైలు వేసేసి గెలిచేద్దాం అనుకున్నాడు.
170 జగన్
కానీ ఆ జైలు గోళ్ళ బదలు కొట్టాయి సార్. నిజం ఏంటనేది ప్రజలు చూపించారు, నిజమే గెలిచింది సార్ chandrababu naidu గారు అరెస్టుతో. chandrababu naidu అరెస్టు చేయడంతో 99% ప్రజలందరికీ తెలివిలు వచ్చాయి. అరే బాబు ఇది అన్యాయంగా అరెస్ట్ చేశారు బాబు గారిని, ఈడే దొంగనా కొడుకు, chandrababu naidu గారే మంచోళ్ళు అన్న ఆలోచనకు వచ్చారు సార్ జనం అంతా.
దొంగోడు దొంగ తెలిసింది.